తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో తెలుగు వ్యాకరణం శీర్షికన అలంకార ప్రకరణంలో ఉన్నాం. ఇందులో శబ్దాలంకారాలను నేర్చుకున్నాం. అర్ధాలంకారాల్లో మరికొన్ని అర్ధాలంకారాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఎవరైతే మొదటిసారిగా నా వీడియోని చూస్తున్నారో వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ యాక్టివేట్ చేయండి. వీడియోలను పూర్తిగా చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోలు చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక విషయంలోకి వెళ్తే ఈరోజు అర్ధాలంకారాల్లో మరికొన్ని అర్ధాలంకారాలను మనం వివరించుకుందాం. ఈరోజు అర్ధాలంకారాల్లో శ్లేషాలంకారం, స్వభావోక్తి అలంకారం, దృష్టాంత అలంకారం, వ్యతిరేక అలంకారం, విరోధాభాస అలంకారం, ఈ ఐదు అలంకారాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా శ్లేష అలంకారం. శ్లేష అంటే ఏమిటో తెలుసుకుందాం. ఈ అలంకారంలో కవి నానార్థాలని ఉపయోగించి వేరువేరు అర్థాలు వచ్చేటట్లుగా వాక్యాన్ని తెలియజేస్తాడు. ఇందులో రెండు విధాలుగా అర్థాన్ని మనం చెప్పుకోవచ్చు. ఉదాహరణకు మిమ్ము మాధవుడు రక్షించుగాక అనే వాక్యం ఉంది. ఈ వాక్యాన్ని మనం రెండు విధాలుగా చెప్పుకోవచ్చు, రెండు విధాలుగా దీన్ని భావించవచ్చు. చూడండి, దీన్ని ఎలాగా మనం చెప్పుకున్నాం అంటే ఈ వాక్యాన్ని ఇలా రాసుకుందాం. మిమ్ము మాధవుడు రక్షించుగాక, మిమ్ము మాధవుడు రక్షించుగాక. పదాలవే, కానీ మనం చదివే విధానంలో చిన్న తేడా వలన ఆ పదం యొక్క అర్థం మారిపోతుంది, ఆ వాక్యం యొక్క అర్థం మారిపోతుంది. దీన్నే శ్లేష అంటారు. మిమ్ముమాధవుడు, మిమ్ముమాధవుడు, ఉమాధవుడు, మిమ్ము ఉమాధవుడు రక్షించుగాక. ఉమా అంటే పార్వతీదేవి, ధవుడు భర్త, పార్వతీదేవి భర్త ఎవరు? శివుడు. ఆ శివుడు పరమేశ్వరుడు నిన్ను రక్షిస్తాడు అని మొదటి వాక్యం యొక్క అర్థం. రెండో వాక్యంలో మిమ్ము మాధవుడు, మాధవుడు అని ఎవరిని అంటాం? విష్ణుమూర్తిని అంటాం. మా అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి యొక్క భర్త విష్ణుమూర్తి. ఆ విష్ణుమూర్తి మిమ్మల్ని రక్షించుగాక అని రెండో వాక్యానికి అర్థం. ఈ రెండు వాక్యాల్లో ఉన్న అక్షరాలు ఒకటే, పదాలు ఒకటే, కానీ దాన్ని మనం చదివే విధానాన్ని బట్టి దాని యొక్క భావం మారిపోతుంది. దీన్ని శ్లేష అలంకారం అంటారు. దీన్ని ఏమంటారు? శ్లేష అలంకారము అని చెప్తాం. తర్వాతి అలంకారం స్వభావోక్తి అలంకారం. స్వభావోక్తి, స్వభావ ఉక్తి, స్వభావ సిద్ధమైన మాట. దీన్ని మనం ఏ విధంగా చెప్పుకుంటామంటే, ఉదాహరణకు ఏ వస్తువు యొక్క కానీ, ఏ జంతువు యొక్క కానీ, వ్యక్తి యొక్క కానీ సహజ సిద్ధమైన స్వభావాన్ని ఎలా ఉన్నది ఉన్నట్టుగా వర్ణించి చెప్పడాన్ని స్వభావోక్తి అలంకారంగా చెప్తాం. ఆ ఉద్యానవనమునందని లేళ్ళు చెవులు రిక్కించి బెదురు చూపులతో గంతులు వేయుచున్నవి అనేది ఈ వాక్యం. ఈ వాక్యంలో ఎలా చెప్తున్నాం? ఆ ఉద్యానవనమందలి లేళ్ళు చెవులు రిక్కించి బెదురు చూపులతో గంతులు వేయుచున్నవి. ఇది లేడి యొక్క సహజ స్వభావం. ఏమిటి? ఏదైనా అలికిడైనప్పుడు, ఎవరైనా వస్తున్నారేమో అని అనుకున్నప్పుడు లేడీ చెవులను రిక్కించి అంటే నిటారుగా పెట్టి అటు ఇటు బెదురు చూపులు చూస్తూ అక్కడి నుంచి గంతులు వేస్తూ పరిగెడుతుంది. ఇది లేడీ యొక్క సహజ సిద్ధమైన స్వభావం. ఆ స్వభావాన్ని ఉన్నది ఉన్నట్టుగా వర్ణించి చెప్పడాన్ని స్వభావోక్తి అలంకారం అంటారు. ఇది అర్ధాలంకారాల్లో ఒక అలంకారంగా చెప్పుకోవచ్చు. తర్వాతి అలంకారం దృష్టాంత అలంకారం. ఈ దృష్టాంత అలంకారంలో బింబ ప్రతిబింబములు అంటే ఉపమాన ఉపమేయములకు ఉపమాన ధర్మాన్ని ఉపమేయ ధర్మాన్ని ఒకదానికొకటి పోల్చి చెప్పడాన్ని మనం దృష్టాంత అలంకారంగా చెప్తాం. ఉపమాలంకారంలో ఉపమానానికి ఉపమేయానికి ఉన్న ఒకే ధర్మాన్ని అక్కడ వివరించి చెప్పుకుంటే దాన్ని ఉపమాలంకారంగా చెప్తాం. ఇందులో బింబము ప్రతిబింబము అంటే ఉపమానము ఉపమేయము ఏవైతే ఉన్నాయో ఆ ఉపమేయం యొక్క ధర్మాన్ని అలాగే ఉపమానం యొక్క ధర్మాన్ని రెండింటిని వేరువేరుగా చూపించిన ఆ రెండింటికి పోల్చి చెప్పడాన్ని మనం దృష్టాంత అలంకారంగా చెప్తాం. ఉదాహరణకు, ఓ రాజా నీవే కీర్తివంతుడవు, చంద్రుడే కాంతివంతుడు అని ఈ రెండు వాక్యాలని ఇక్కడ సరిపోల్చి చూసుకున్నట్టయితే రాజు అనేది ఉపమేయం, చంద్రుడు అనేది ఉపమానం. రాజుని చంద్రుడితో పోల్చి చెప్తున్నాడు ఇందులో. ఈ రాజు యొక్క ధర్మం ఏంటి? కీర్తి కలిగి ఉండడం. ఓ రాజా నీవే కీర్తివంతుడవు. ఈ కీర్తి కలిగి ఉండడం అనేది రాజు యొక్క ధర్మం. చంద్రుని యొక్క ధర్మం ఏంటి? కాంతిని కలిగి ఉండడం చంద్రుని యొక్క ధర్మం.
ఇందులో చంద్రుని యొక్క కాంతివంతమైన గుణాన్ని రాజు యొక్క కీర్తితో పోల్చి ఇందులో సరిపోల్చి చెప్పాడు. బింబము ప్రతిబింబము, రాజు చంద్రుడు ఒకదానికొకటి ఉపమాన ఉపమేయాలైతే కీర్తిని కాంతితో పోల్చాడు. ఈ రెండు కూడా దిగంతాలకు వ్యాపించే శక్తి కలిగిన ధర్మాలు కీర్తి కాంతి అనేవి. కాబట్టి ఇలాంటి ఏవైతే ఉదాహరణలు ఉన్నాయో, ఇలాంటి వాక్యాలు ఏవైతే ఉన్నాయో వీటిని దృష్టాంత అలంకారంగా చెప్తారు. ఉపమాన ఉపమేయాల యొక్క ధర్మాన్ని మళ్ళీ ఆ ఉపమాన ఉపమేయముల యొక్క ధర్మాలను కూడా మళ్ళీ ఒకదానికోటి పోల్చి చెప్పినట్టయితే దానిని దృష్టాంత అలంకారము అని బింబ ప్రతిబింబ భావంతో చెప్తారు. దీన్ని దృష్టాంత అలంకారంగా చెప్తాం. తర్వాతి అలంకారం వ్యతిరేక అలంకారం. వ్యతిరేక అలంకారంలో ఉపమాన ఉపమేయములకు ఒకదానికి ఆధిక్యతను తెలియజేసినట్టయితే, ఒకదానికంటే ఒకటి గొప్పది అని చెప్పినప్పుడు ఈ వ్యతిరేక అలంకారాన్ని ఉపయోగించుకుంటారు. ఉదాహరణకు మహాత్ములు పర్వతము వలె సమున్నతులు. ఇక్కడ మహాత్ములు పర్వతము, మహాత్ములు అనేది ఉపమేయము, పర్వతం అనేది ఉపమానము. ఈ రెండింటిని సమున్నతులు గొప్పవాళ్ళు అని చెప్పాడు. పర్వతము ఉన్నతమైనది, మహాత్ముడు ఉన్నతమైనవాడు అని చెప్పాడు. కానీ పర్వతము కంటే గొప్ప ఒక గుణం మహాత్ముల దగ్గర ఉంటుంది. ఏంటట? వారు స్వభా వారి స్వభావము ప్రకృతి కోమలము. సహజ సిద్ధంగా వాళ్ళు ఎలా ఉంటారు? కోమలంగా ఉంటారు, సున్నితంగా ఉంటారు అని చెప్పడానికి ఈ పర్వతము కంటే గొప్ప గుణం ఈ మహాత్ముల దగ్గర ఉంది అని చెప్పడం. అంటే ఈ ఉపమానం కంటే ఉపమేయంలో మంచి గుణాలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పడం ద్వారా ఈ వ్యతిరేక అలంకారాన్ని మనం తెలుసుకోవచ్చు. ఉపమాన ఉపమేయములలో ఒకదాని యొక్క ఆధిక్యతను తెలియజేసినట్టయితే దాన్ని వ్యతిరేక అలంకారము అని చెప్తారు. తరువాతి అలంకారం విరోధాభాస అలంకారం. విరోధాభాసం అంటే విరోధమునకు అభాస. మొదట మనం ఆ వాక్యాన్ని చూసినప్పుడు అది వ్యతిరేకార్థంగా కనిపిస్తుంది, కానీ దాన్ని మనం సరిగా అర్థం చేసుకున్నట్టయితే ఆ వాక్యం సరైనదే అని అనిపించినట్టయితే దాన్ని విరోధాభాస అలంకారము అంటారు. ఉదాహరణకు ఈ విరోధాభాస అలంకారంలో ఓ రాజా నీ వక్షస్థలము హారము లేకున్నను హారి అయి ఉన్నది అని చెప్పడం. హారము లేకున్నను హారి అయి ఉన్నది. మొదటి ఏంటి ఇక్కడ? ఓ రాజా నీ వక్షస్థలము హారము లేకున్నాను, ఆ వక్షస్థలమున హారం లేదు, ఎలాంటి ఆభరణం లేదు.
కానీ హారి అయి ఉన్నది అంటే నీ వక్షస్థలమున హారము లేకపోయినా సరే నీ యొక్క గుణముల చేత నువ్వు అన్ని ఆభరణాలు ధరించిన వాడివి అని చెప్పడం. అలా చెప్పినట్టయితే ఇది విరోధాభాసం, అంటే వ్యతిరేకంగా చెప్పినా సరే ఆ రాజుని పొగిడినట్టుగా చెప్పే వాక్యం కాబట్టి దీన్ని విరోధాభాస అలంకారము అని చెప్తారు. ఓ రాజా, నీ వక్షస్థలము హారము లేకున్నాను హారి అయి ఉన్నది అంటే ఆ వక్షస్థలమున హారం లేదు, కానీ హారం ఉన్నట్టుగానే నీ వక్షస్థలం ఉంది. ఎందుకంటే నువ్వు అంత గొప్పవాడివి అని చెప్పడానికి, పొగిడి చెప్పడానికి ఇక్కడ కవి ఉపయోగించిన వాక్యం కాబట్టి దీన్ని విరోధాభాస అలంకారము అని చెప్తారు. ఇలాగా మరికొన్ని అర్ధాలంకారాలను తెలుసుకోవడానికి తర్వాత వచ్చే వీడియోని కూడా మీరు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. స్వస్తి.